గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ టీడీపీ పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ వచ్చినందుకు ధన్యవాదాలు, thank you. అయితే ఇక్కడ ఒక్క విషయమే చెప్తా. ఆంధ్రప్రదేశ్ తుఫాను వచ్చినప్పుడు ముందుగా రామారావు గారి రెస్పాన్స్ అయ్యి జోలె బట్టి ప్రతి ఊరు తిరిగి దారిద్ర రేఖకి దిగువనున్నోళ్లకు, బాధితులకు నేనుండాననే అండ, నేనుండాననే ఒక సదుద్దేశం తెలియపరుస్తూ ఊరు వాడ తిరిగి చందాలు పోగు చేసి తుఫాను బాధితులకు సహాయకరంగా నిలబడ్డ ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే నందమూరి తారక రామారావు గారని ఈ సమావేశం ద్వారా మీకు తెలియపరుస్తున్నా. అదే ఒరవడిని భవిష్యత్తులో కూడా తను బీదలకు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నోళ్లకు సహాయ సహకారాలు అందియాలనే సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీని 43 సంవత్సరాల క్రితం పెట్టి భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయులుగా నిలబడ్డ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు. అలాగనే టీడీపీ వర్గాలు మొత్తం ఏకమై భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని పసుపుమయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.